Hi friends, healthy housewife ఛానల్కి స్వాగతం అండి. నేనండి మీ రజని మాట్లాడుతున్నాను. అందరికీ happy happy new year. January first day ఖచ్చితంగా మేము చర్చికి వెళ్తాం ఫ్రెండ్స్, అక్కడే భోజనాలు. మీకు కొన్ని పిక్స్ మాత్రం పెడుతున్నాను, ఏమనుకోకండి, ఎందుకంటే వీడియో తీయడం కూడా కుదరలేదండి ఆ రోజు. ఇవి ఇంటి దగ్గర తీసుకున్నారు. తను మా పెద్ద పాప, తను మా హస్బెండ్ అనమాట. మా పాప వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ని ఆ రోజు ఇన్వైట్ చేసింది ఇంటికి. అలా వాళ్ళందరూ కూడా చక్కగా చర్చికి వచ్చారనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము చర్చిలో ఉన్నామండి. మా పెద్ద పాప ఇలా రా ఒకసారి. ఇదిగోండి మా చిన్న పాప అల్లరండి బాబు, అసలు మాట విందు. ఈరోజు మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసింది చర్చికి, మీకు పరిచయం చేస్తాను.
నేను రేష్మా కాజల్ సేమ్ టైం అనమాట. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్. ఇదిగో తిను బృందా. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. అండ్ ఇదిగో తిను. హాయ్. నేను అలేఖ్య. హాయ్ చెప్పు. ఇదిగో తిను మా చెల్లి, నీకు తెలుసు.
ఇది మా చర్చి అండి, ఇది స్టేజ్. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అలా సరదాగా స్టేజ్ మీద ఫొటోస్ తీసుకున్నారనమాట. ఆ తర్వాత ఈవినింగ్ ఏమో మా పాప వాళ్ళ ఫ్రెండ్స్, మా హస్బెండ్ సిఎంఆర్ సెంటర్కి వెళ్ళారు. టూ గేమ్స్ ఆడింది మా చిన్న పాప. అంతే ఫ్రెండ్స్, సరదాగా ఫొటోస్ తీసుకున్నారనమాట మా పెద్ద పాప, మా చిన్న పాప. మా పాప డ్రెస్ చేంజ్ చేసి వెళ్ళింది. అక్క చెల్లెళ్ళు.
సీమార్లోనే వాళ్ళు నచ్చినవి ఏవో కొనుక్కొని తిన్నారండి. సరదాగా ఫొటోస్ తీసుకున్నారు. అంతే ఫ్రెండ్స్, New Year రోజు జస్ట్ సింపుల్గా ఏం లేదు, ఇదైనా మీకు చూపిద్దామని వీడియో పెట్టాను. అందరికీ మరొకసారి హ్యాపీ New Year అండి. ఈ సంవత్సరం అంతా మీకు అంతా మంచి జరగాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you for watching అండి.